అంటే దాని పేరేమో మూసి పెద్దోళ్ళకేమో ఖుషి పేదోళ్ళ బతుకులేమో మసి ఇదే రేవంత్ కసి రేవంత్ అంటే ఎవరి కోసం ఇక్కడ ఉన్న శాలరీస్ సాలరైజ్ ఎంప్లాయీస్ మూసి సుందరీకరణ పేరిట పేదోళ్ళు ఇండియా మూసి సుందరీకరణ పేరిట చేయి కావలసినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది ఉన్న కాలీల్యాండ్ లో సుందరీకరణ చేయి కెసిఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మూసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి మల్లన్న సాగర్ నుంచి పుట్టంత పైప్ లైన్ వేస్తే మోసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి గాపన్ చేయి ఎందుకు గురించి పని నువ్వేది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తానంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని నేను రియల్ ఎస్టేట్ లెక్క నా అంత రియల్ ఎస్టేట్ ఎవరికి తెలియదు అక్కడ రేవంత్ రెడ్డి అందరేమనుకున్నారు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన కదా నేను వస్తే బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అయిందేమో హైదరాబాద్ అనుకుంటారు కానీ అది ఎస్టేట్ అయ్యా నీ రియల్ ఎస్టేట్ పేదోళ్లకు భారం కాకూడదు నీ రియల్ ఎస్టేట్ తెలివితేటలు రియల్ ఎస్టేట్ బిల్డర్లకు వ్యాపారులకు వరం కాకూడదు పేదలకు అండగా ఉండాలి నిజంగా మూసీ సుందరీకరణ అంటే పేదల ఇల్లు కూర్చడం కాదు గోదావరి జలాలు ప్రవహింపజేయి నాకు ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రణాళిక చేసింది పనులు చేసాం మేము ఎస్టీపీ నిర్మించిన గోదావరి నీళ్లు తెచ్చే ప్రణాళికలు సిద్ధం చేసినాం మల్లన్న సాగర్ కంటి తయారు పెట్టినాం మూసీలో స్వచ్ఛమైన గోదావరి జలాలు పాలించి ఆ మురికిని తొలగించే పని చేయగాని పేదల బతుకులు తొలగించే ప్రయత్నం చేయొద్దన్నదే మా యొక్క ఆలోచన ఆ రోజు కేసీఆర్ ఆలోచన అదే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ